హలో మమ్మందరికీ, ఈరోజు చూస్తున్నారు కదా మా చే మా పండు కూడా అయితే చెట్టు అయితే ఎక్కేస్తున్నాడే. నేనైతే చూడడానికి చూపిస్తాను వాడిని అయితేని. చెట్టు అయితే ఎక్కడానికి అయితే చాలా ట్రై చేస్తున్నాడు. ముంజికాయలు అయితే చాలా ఎక్కువ ఉన్నది దానికి అయితేని. చూడండి, మా వాడైతే చెట్టు ఎక్కడానికి చాలా అంటే చాలా ట్రై చేస్తున్నాడు. మీరు కూడా ఈ కాలంలో ముంజికాయలు తినాలని చాలామందికి అయితే ఆశ ఉంటుంది. మనకైతే కాంటాక్ట్ అయిపోండి, లేదంటే మన కామెంట్ అయితే చేసిన ముంజికాయలు కావాలంటే నేను ఫ్రీ అండ్ డెలివరీ అయితే చేసేస్తాను మీకు అయితేని. చూస్తున్నారు కదా, మా వాడైతే చెట్టు ఎక్కేసాడు ఆల్రెడీ. పైన పైన ఉన్నట్టు చూస్తున్నారు కదా. ఫైనల్గా అయితే మా వాడు కొయ్యడానికి వెళ్ళాడు కానీ కొయ్యలేకపోయాడు. తర్వాత అయితే నేను కోసి మళ్ళీ దిగేస్తున్నాను నేనైతేని. మా వాడి చేతిలో కత్తి జారిపోయింది. తర్వాత అయితే నేను ఎక్కాను అనమాట. చూడండి, ఫైనల్గా అయితే నేను కిందకైతే దూకేస్తాను. ఎన్నెన్నో చేయాలని ఆశలు అయితే ఉంటాయి మనకి, కానీ కొంతమందికి అయితే నెరవేరుతాయి, కొంతమందికి అయితే నెరవేరవు. మా ఫ్రెండ్స్ అయితే చాలా అంటే చాలా ఎంజాయ్ చేస్తాం మేమైతేని. చూస్తున్నారు కదా, మా మా ఫ్రెండ్స్ అయితే ఎక్కడికి వెళ్దామన్నా రెడీ ఉంటారు. చూస్తున్నారు, ఈడే ప్రసాద్ ఆడు కొబ్బరి మనకి ఎటువంటి వెళ్ళిపోయినా చేస్తాడు వాడు అయితేని. ముందుకెళ్ళి చూస్తున్నారు కదా ఎలా మోసుకెళ్తున్నాడు వాడైతేని. ఒక దగ్గర అయితే పోగు అయితే వేసేస్తున్నాం మనం అయితేని. వీడియో నచ్చినట్లయితే like and share and subscribe చేసుకోండి. ఇంకా మంచి మంచి అయితే వీడియోస్ అయితే నేను పెడతానన్న. ఈ ముంజికాయ వీడియోలే కాదు, ఇంకా మంచి మంచి వీడియోలు అయితే మీరు కామెంట్ అయితే చేసండి ఈ వీడియో చేయాలో. ఫైనల్గా అయితే మనం అయితే ముంజికాయలు పోగేసి అయితే మనం అయితే ఇప్పుడైతే ఒక కాయ అయితే కోసుకుంటున్నాను నేనైతేని. చూడండి, మా ఫ్రెండ్స్తో అయితే ఎలా ఎంజాయ్ చేస్తున్నాం మేమైతేని. ఫైనల్గా అయితే ముంజికాయ అయితే కోసుకుని ఒక కాయ అయితే కోసుకుని నేను. చూస్తున్నారు కదా, కోతులే తింటున్నారు, అందులో నేను ఒకడిని పెద్ద కోతిలో ఉంటాను నేనైతే మరీని. ఫైనల్గా అయితే కాయలు అయితే ఒక్కొక్కటి కోసేసుకు ఎవరి చాకు అయితే ఆడు తెచ్చుకున్నాడు. నేనైతే ఒక చాకుతో నేను తెచ్చుకున్న చాకుతో అయితే నేను కోసుకుంటున్నాను ఒక కాయ అయితేని. చూడండి ఎంత బాగైతే ఉందో అది, చాలా అంటే చాలా బాగుంది. ఈ ఎండాకాలంలో కాయ తింటే చాలా అంటే చాలా సలవ చేస్తుంది కూడా నా కాయ అనేది. చూడండి, నేనైతే ఏదో చెప్తున్నాను మీకు ఇన్ని కాయలు తెంపానని. ఇన్ని కాయలు అయితే తెంపానన్న అది చెట్టు.